హిడ్మా ఎన్కౌంటర్లో చనిపోలేదు, అది ఫేక్ ఎన్కౌంటర్ అన్నారు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని. హిడ్మాని పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపారన్నారు. ఎన్కౌంటర్ పై న్యాయ విచారణ జరపాలని కోరారు సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని. మావోయిస్టులు తప్పు చేస్తే చట్టపరంగా విచారణ చేయవచ్చు, లొంగుబాట్లకి అవకాశం ఇవ్వకుండా చంపుతున్నారు. మోదీ, అమిత్ షా జంగిల్ రాజ్ పాలన చేస్తున్నారన్నారు కూనంనేని.
పన్నుకు పన్ను, కంటికి కన్ను అనేటువంటి ఆ హింసాత్మకమైనటువంటి నినాదం నడుస్తూ ఉండేది. ఇవాళ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ సేమ్ అదే ఆ కాయిన్ని ఉపయోగించి పంటికి పన్ను కంటికి కన్ను సిద్ధాంతాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు. నక్సలైట్లు ఒకవేళ తప్పు చేస్తే రాజ్యం మీ చేతుల్లోనే ఉంది, చట్టపరంగా పట్టుకోవచ్చు, ఎవరి వాళ్ళపైన విచారణ జరపవచ్చు, కేసులు పెట్టవచ్చు. కానీ వాటన్నిటిని మించి వాళ్ళు లొంగిపోయే అవకాశం ఉన్నప్పటికి కూడా లొంగటానికి కూడా అవకాశం ఇవ్వకుండా చంపటం అంటే మరొకసారి ఎవరు లేవకుండా ఉండాలనే కక్ష వీళ్ళ చేతుల్లో, వీళ్ళ మనసులో ఉంది. ఇప్పటివరకు మొత్తం ఎంతమంది నక్సలైట్లు చచ్చిపోయారు, ఎంతమందిని ఎలా చచ్చిపోయారు, దీనిపైన సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరపాలని మేము డిమాండ్ చేస్తూ భవిష్యత్తులో అయినా సరే ఈ మానవ హననం ఆపివేయవలసిందిగా కోరుతా ఉన్నాం.